ప్రాచీన కాలంలో లోకాల శ్రేయస్సు కోసం మహర్షులు ఒక మహాయజ్ఞం చేస్తూ ఉన్నారు. ఆయనలలో ప్రధానుడు శౌనక మహర్షి. అతని నేతృత్వంలో పన్నెండు సంవత్సరాల పాటు ఒక యాగం కొనసాగుతున్నది. ఆ యాగవేదిక అంతా హోమాగ్ని జ్యోతి, మంత్రముల శబ్దం, ఋషుల భక్తితో నిండిపోయి ఉంది. ఆ పవిత్రతను చూస్తుంటే దేవతలే అక్కడ ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నట్లు ఉంది. ఆ సమయంలో అడవి వాటిక నుండి ఒక మహత్తర అతిథి ఆ యాగానికి చేరుకున్నారు. అతను రోమహర్షణుడి కుమారుడు, వ్యాస మహర్షి శిష్య వంశానికి చెందిన పవిత్ర పురాణ కథకుడు. అతని పేరు ఉగ్రశ్రవసుడు. అందరూ అతనిని సౌతి అని పిలుస్తారు. సౌతి నమస్కరించగా ఋషులంతా ఆనందిస్తూ అతని కోసం ప్రత్యేకంగా స్థానమిచ్చి సత్కరించారు. అప్పుడు శౌనకాది మహర్షులు ఇలా అన్నారు: ఓ సౌతి, నీ తండ్రి రోమహర్షణుడు ఎన్నో పురాణాలు చెప్పారు. నీకు కూడా అవన్నీ బాగా తెలుసునని మా విశ్వాసం. లోకాల్ని పాపాల నుండి రక్షించే జ్ఞానం ఇచ్చే కథను మాకు వినిపించుము. సౌతి భక్తితో తల వంచారు. అతనే మాటలు మొదలు పెడుతున్నారు. ఓ మహర్షులారా, నేను మీరందరూ వినాలనుకునే పవిత్రమైన కథను చెప్పాలనుకుంటున్నాను. అది కేవలం యుద్ధ గాథ కాదు. అది ధర్మం అధర్మం మధ్య జరిగిన మహా సంఘర్షణ. ఈ విశ్వానికి మార్గదర్శకమైన ఇతిహాసం. మునులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తారు. సౌతి ఇలా చెబుతున్నారు: ధర్మం కోసం నిలిచిన పాండవులు, అధర్మాన్ని అంగీకరించిన కౌరవులు, ప్రపంచాన్నే కదిలించిన మహాయుద్ధం. ఆ యుద్ధానికి ఆరంభమైన అదే కథ mahabaratam(మహాభారతం) ఇప్పుడు మీకు వినిపించబోతున్నాను.